rajiv yuva vikasam సంబంధించి బ్యాంక్ లింకేజీ ఉంటేనే యువతకు ఉపాధి యూనిట్లు రాజీవ్ యువ వికాసంలో తప్పనిసరిగా అమలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించిన rajiv yuva vikasam పథకానికి సంబంధించి మంజూరు చేసే యూనిట్లకు బ్యాంకు లింకేజీని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. ఆ రాయితీ పోను మిగతా వాటా భరించేందుకు లబ్ధిదారులు సిద్ధంగా ఉన్న యూనిట్లు మంజూరు చేయకూడదని చెప్పేసి నిర్ణయించిందనమాట. పథకం అమల్లో పారదర్శకత పెంచేందుకు, నిధులు పక్కదారి పట్టకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. ఇటీవల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ జిల్లా సంక్షేమ అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఈ మేరకు స్పష్టత అయితే ఇచ్చింది. క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత అర్హుల జాబితాను బ్యాంకులకు పంపించి ఆ యూనిట్లను బ్యాంక్ లింకేజీ తప్పనిసరి చేయాలని సూచించింది. యువ వికాస పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 16,23,000 దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇందులో కేటగిరీ 1 కింద 50,000 విలువైన యూనిట్లకు 100% రాయితీ ఉంది. బ్యాంక్ లింకేజీ లేకుండా ఈ రుణాన్ని అమలు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. కేటగిరీ 2, 3, 4లలో యూనిట్ల వ్యయంలో రాయితీ తీసివేయగా లబ్ధిదారుల వాటా కింద బ్యాంకు రుణం అయితే తీసుకోవాలి. కేటగిరీ 2 కింద యూనిట్ వ్యయం లక్షలో 10%, కేటగిరీ 3 కింద లక్ష నుంచి 2 లక్షల వరకు 20%, కేటగిరీ 4 కింద 2 నుంచి 4 లక్షల వరకు 30% చొప్పున బ్యాంకు లింకేజీ తప్పనిసరి. గతంలో బ్యాంకు రుణాలు సకాలంలో మంజూరు చేయకపోవడం, తప్పనిసరిగా లబ్ధిదారులు ఇచ్చే రుణానికి పూచీకత్తు పెట్టాలని చెప్పడంతో కొందరికి యూనిట్లు మంజూరైన, రాయితీ విడుదలైన పథకం అమలు కాలేదన్నమాట. ఈ తరహా పరిస్థితులను అధిగమించేందుకు యూనిట్ వ్యయంలో రాయితీ తీసివేయగా మిగతా మొత్తాన్ని సొంతంగా భరిస్తే యూనిట్ మంజూరు చేయాలన్న చర్చ కూడా జరుగుతుంది. ఈ తరహా విధానంలో పథకం లక్ష్యం నెరవేరదని, స్వయం ఉపాధి పథకాలు పక్కదారి పట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. పథకం కింద ఎంపికైన వారికి తప్పనిసరిగా బ్యాంకు రుణం ఇవ్వాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇటీవల బ్యాంకర్లను అయితే ఆదేశించారు. రుణం కింద బ్యాంకులు 1600 కోట్లు భరిస్తే దాదాపు 5 లక్షల మందికి స్వయం ఉపాధి యూనిట్లు అయితే మంజూరవుతాయని చెప్పారు. ఇక బీసీ సంక్షేమ శాఖకు సంబంధించి 4639 కోట్లు అయితే విడుదల చేశారనమాట. బీసీ సంక్షేమ శాఖ పరిధిలో కళ్యాణ లక్ష్మి ఉపకార వేతనాల కోసం ప్రభుత్వం ఈ 4600 కోట్లు విడుదల చేసింది. కళ్యాణ లక్ష్మికి 2173 కోట్లను, బీసీ ఈబీసీ విద్యార్థుల పోస్ట్ మెట్రిక్ బోధనా ఉపకార వేతనాలు, బోధనా ఫీజుల కోసం 2386 కోట్లు అయితే విడుదల చేశారు. బీసీ విదేశీ విద్యా నిధి పథకానికి సంబంధించి 80 కోట్లు ఇచ్చారు. సో ఈ విధంగా మొత్తంగా ఏదేమైనా సరే rajiv yuva vikasam పథకానికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీ కాకుండా మిగిలింది అయితే లబ్ధిదారులు బ్యాంకుల ద్వారా అయితే లోన్లతో అయితే భరించాలన్నమాట. సో ఇది తొందరలోనే దీనికి సంబంధించి కార్యాచరణ అయితే స్టార్ట్ అవుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.